Don Media కు స్వాగతం. కోర్టుల సముదాయం వద్ద పార్కింగ్ సమస్యకు పరిష్కారం. పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో ఆక్రమణదారుల నుంచి ఆక్రమణ స్థలాన్ని ప్రభుత్వాధికారులు స్వాధీనం చేసుకోవడంతో న్యాయస్థానాల్లో పార్కింగ్ సమస్యకు పరిష్కారం లభించింది. ఎన్నో ఏళ్లుగా ఏ అనుమతి లేకుండా ప్రభుత్వ భూముల్లో ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళా కేంద్రం ఇక్కడ నిర్మాణం అయ్యాయి. కళా ప్రదర్శనలకు ఈ వేదిక కొందరు కళాకారులకు మాత్రమే పరిమితం అయినది. మెజారిటీ కళాకారులు తమ కార్యకలాపాలను గీతా మందిరం, నాన్న కళ్యాణ మండపం, అమ్మ కళ్యాణ మండపం, బలుసులమ్మ ఆడిటోరియంలలో నిర్వహించుకునేవారు. ఆక్రమణదారులు ఆఫీసర్స్ క్లబ్ ఎదురుగా ఉన్న కిళ్ళీ కొట్టు పెట్టుకున్న వారి నుంచి అద్దె వసూలు చేసేవారు. అలాగే ఈ క్లబ్ ఎదురుగా పార్కింగ్ ప్లేసులో వ్యాపార నిమిత్తం కార్లు, మోటారు సైకిళ్లు కంపెనీలు, షోరూంల వారికి అద్దెకు ఇచ్చేవారు. ఈ ప్రభుత్వ భూమి వారికి ఆదాయ వనరుగా మారింది. ఇందులో కొంత సొమ్మును మాత్రమే కళా సేవకు వినియోగించేవారు. ఈ భూమి స్వాధీనానికి మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇవ్వడంతో ఆక్రమణదారులకు షాక్ తగిలింది. ప్రజా ఉద్యమం నిర్మించి ఆక్రమణను అడ్డుకోవాలనుకున్నారు. తగినంత స్పందన లభించలేదు. పైగా హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆఫీసర్స్ క్లబ్లో ఆఫీసర్లు ఉంటారు కదా, మీకు ఈ క్లబ్కు సంబంధం ఏమిటి, ఇందులో సభ్యులు ఎలా అయ్యారు, ఈ వివరాలు ఇవ్వాలని హైకోర్టు పిటిషనర్ను ఆదేశించింది. ఏ విధమైన స్టే ఇవ్వలేదు. వచ్చే వాయిదాలోపు పిటిషనర్ ఏ ఆధారాలు సమర్పిస్తారో వేచిచూడాల్సిందే. ప్రజా ఉద్యమం నిర్మాణం, కోర్టు వ్యాజ్యం, రాజకీయ ఒత్తిళ్లు ఫలించలేదు. ఎట్టకేలకు ఆర్డీఓ ఆదేశాల మేరకు కమిషనర్ ఆఫీసర్స్ క్లబ్, బీవీఆర్ కళాకేంద్రం ఉన్న భూమిని స్వాధీనం చేసుకున్నారు. వాటికి ఉన్న పేర్లను తొలగించారు. ఇతరులు ఈ భూమిలోకి రాకుండా నిషేధాజ్ఞలు విధించారు. ఇప్పుడు ఈ భూమిని కోర్టులకు సంబంధించి పార్కింగ్ స్థలంగా వినియోగిస్తున్నారు. ఈ కోర్టులకు 100కు పైగా గ్రామాల నుంచి ప్రజలు వస్తుంటారు. వారందరికీ వాహనాల పార్కింగ్ సదుపాయం ఏర్పడింది. ఇప్పటి వరకు ఉన్న సమస్య తొలగిపోయింది. సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.